హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఉన్నాం ప్రభుత్వాన్ని. అయ్యా సుపరిపాలన అంటే ఏమిటి? ఎక్కడ పోయినా సరే వాళ్ళకి పనులు జరగాలి, ప్రశాంతంగా పనులు చేయాలి. కానీ ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా, నీ సుపరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక మంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ మిమ్మల్ని అందరూ కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఒక్క డిపార్ట్మెంట్ లో ఎక్కడైనా, ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ, అది మున్సిపాలిటీ కానీ, రెవెన్యూ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆర్ఎంపీ కానీ, సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ, ఎక్కడైనా లంచం లేకుండా ఒక్క పని జరుగుతుంది. లంచాలు పెరిగినాయా తరిగినాయా చెప్పమని అడుగుతా ఉన్నా. ఇంకా పోలీసుల గురించి అయితే నేను నేను చెప్పదలుచుకోలే. పోలీసులు పాపం ఏమంటే పోలీసులు అంటే తెలివైన ఇంతవరకు ఇంతవరకు పోలీసులు కొంచెం మేము చెప్తా ఉంటుంది, ఏ వాళ్ళు ఏందన్నట్ల. కానీ ఇప్పుడు అందరికంటే తెలివైన వాళ్ళు ఎవరప్ప అంటే పోలీసులు. ఎంత తెలివైన వాళ్ళు అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో మనందరికంటే ముందే కనుక్కుంటారు వాళ్ళు. ఒక నెల ముందే వాళ్ళకి తెలిసిపోతుంది, అరే ఈసారి వాళ్ళ ముందే చెప్తారు కూడా, ఏ ఈసారి అది రాస్తారు, ఇది వస్తుంది, ఇది రాస్తారు, అది వస్తారు, ముందే మనకే చెప్పేస్తారు. వాళ్ళు ఒక నెల ముందే కనుక్కుంటారు, ఎవరెవరు గెలుస్తున్నారో కూడా రిపోర్ట్ రాసుకుంటారు. రాసుకొని వాళ్ళు బాగా తెలుసుకున్న ఏమప్ప పోలీసులు అంటే ఎవరైతే కుర్చీలో కూర్చుంటారో మనకి నమస్కారం పెడతారో ఇక్కడ వాళ్ళ పని వాళ్ళది. లెక్క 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 ప్రధానిక లెక్కే, పెళ్ళాం ఒకటి కొట్లాడుకున్న లెక్కే, ఒక పాప ఇంకో ఏదైనా ఇది ఏంటంటే దానికో లెక్క, ఇంటి పక్కనతో కొట్లాడితే కూడా లెక్క. డబ్బు లేకుండా ఒక్క పని ఎవరు చేయడమే లేదు ఇవాళ. నేను చంద్రబాబు నాయుడు గారు ఒకటే అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు సూటిగా చెప్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఇవాళ లంచగొండితనం విపరీతంగా పెరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు ఆ పనిలోనే ఉన్నాయి. మీ ఎమ్మెల్యేలు అయితే అందరూ తెలుసుకొని కూర్చున్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు అందరూ కూడా అందరూ పనిచేస్తున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం యొక్క అడుగుజాడల్లో ముందుకు సాగుతా ఉన్నారు. కాబట్టి చెప్తా ఉన్నాం, కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలి, అదానితో ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి. అది రద్దు అయ్యేంత వరకు కూడా ఎర్ర జెండా పార్టీలు, వామపక్షాలు, ప్రజా సంఘాలు అందరం కూడా కలిసికట్టుగా పోరాడుతాం.
కాంగ్రెస్ పార్టీని ఇతరులు కూడా కలుపుకుంటాం, అందరూ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం అవుతాం. కాబట్టి కామ్రేడ్స్, ఇవాళ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికలప్పుడు సూపర్ సిక్స్ వాగ్దానాలు అన్నావో ఆ సూపర్ సిక్స్ వాగ్దానాలన్నీ అమలు చేయాలి. ఆ రోజు ఏమన్నావు? పేదవాళ్ళ గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామన్నావు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తానన్నావు, ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తానన్నావు. ఈ సంవత్సర కాలంలో ఎక్కడ ఒక్క సెంటు భూమి కూడా ఇవ్వలే, ఒక సెంటు కూడా ఇవ్వలే. కాబట్టి చెప్తా ఉన్నాం, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలు చేయాలి. అవి అమలు అయ్యేంత వరకు కూడా పోరాడుతాను. కాబట్టి రేపు ఒంగోలు నగరంలో ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తేదీలో మహాసభలు పూర్తయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతాం. నేను కాంగ్రెస్ ఒకటే చెప్తా ఉన్నా, మనం అక్కడ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వము, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వము, నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఒకరికొకరు బాగా పొగుడుకుంటున్నారు. ఆయన ఈయన పొగుడుతాడు, ఈయన ఆయన పొగుడుతున్నాడు. మంచిగా వాళ్ళట్లే పొగుడుకుంటారు. బాగుంది వాళ్ళకి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు, బీహార్ నితీష్ కుమార్ లేకపోతే ఢిల్లీలో ఎన్డీఏ గవర్నమెంటే లేదు, మోడీ గవర్నమెంటే లేదు. కానీ అది మర్చిపోయి ఇవాళ బీజేపీకి వత్తాసు పలుకుతా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలకు సమాయత్తం కావాలి. పోరాడే వాడిది ఎర్ర జెండా, అందరూ కూడా గుర్తు పెట్టుకోండి. చాలా వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ ఇవాళ ఈనాటికి కూడా మనం పోరాడుతా ఉన్నామంటే కోట్లాది మంది కష్టజీవులతో పోరాడే జెండా అది ఎర్ర జెండా మాత్రమే. కాబట్టి చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలకు సమాయత్తం కావాలి, శతవార్షికోత్సవాలు జయప్రదం చేయాలి. దేశవ్యాప్తంగా కోట్లాది మంది కష్టజీవుల తరఫున మరిన్ని సమరశీల పోరాటాల కొరకు ఇతర ప్రజాతంత్ర పార్టీలు, లౌకిక పార్టీలు కూడా కలుపుకొని మరింత పెద్ద ఎత్తున పోరాటాలకు సమాయత్తమవుతా ఉన్నాం. ఆ పోరాటంలో మీరందరూ కలిసి రావాలని కోరుతూ ఇవాళ గుంతకల్ పట్టణంలో ఎంతో ఉత్సాహంగా, ఆకర్షవంతంగా మీరు ర్యాలీ నిర్వహించి ఈ సభను జరుపుకుంటున్న సందర్భంలో మరొక్క మారు మీకందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాను.